Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము DSC GK link with current అఫైర్స్లో నదుల గురించి తెలుసుకోబోతున్నాము.
ప్రపంచ నదుల దినోత్సవం 2024 యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ is C, జీవన జలమార్గాలు. ప్రపంచ నదుల దినోత్సవం నదుల పరిరక్షణ ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 22న నాలుగో ఆదివారం నాడు జరుపుకుంటారు. దీని థీమ్ ఏమిటంటే వాటర్ వేస్ ఆఫ్ లైఫ్, వన్యప్రాణులు, వ్యవసాయం మరియు సమాజాల కోసం నదుల పరిరక్షణపై దృష్టి పెట్టడం. ఇటీవల ఉత్తరప్రదేశ్లోని ఏ నగరంలో క్లీన్ రివర్స్ ప్రాజెక్ట్పై స్మార్ట్ ల్యాబొరేటరీ ప్రారంభించబడింది? Answer is C, Varanasi. ఇటీవల వార్తల్లో చూసిన కుమనో హిమాలయాలు ఏ నదుల మధ్య ఉన్నాయి? ఆన్సర్ is B, Sutlej నది మరియు కాళీ నది. ఉత్తరాఖండ్లోని కుమనో కొండలలో పర్యావరణ పరంగా పెలుసుగా మరియు భూకంపానికి గురయ్యే దిగువ హిమాలయ శ్రేణులలో 90 ఎకరాల ప్రాజెక్టును సుప్రీంకోర్టు నిలిపివేసింది. ఈ రెండు నదుల మధ్య శివాలిక్ శ్రేణి మరియు గ్రేట్ హిమాలయాలను కలిగి ఉంది. ఇది నందాదేవి మరియు కామెట్ వంటి శిఖరాలు, నైని మరియు భీమాల్ట్ వంటి సరస్సులు, నైనిటాల్ వంటి హిల్ స్టేషన్ కలిగి ఉంది. ఇది థారస్ మరియు భూటియాలతో సహస్థానికులున్నారు. పట్టణ నదుల స్థిరమైన నిర్వహణ కోసం 11 ఇతర భారతీయ నగరాలతో పాటు రివర్ సిటీ అలయన్స్ లో కర్ణాటక నుండి ఏ నగరం చేర్చబడింది? Answer is D, Mangaluru. International Day of Action for Rivers 2024 theme ఏమిటి? ఆన్సర్ is C, అందరికీ నీరు. మార్చ్ 14న నదుల కోసం అంతర్జాతీయ కార్యాచరణ దినోత్సవం జరుపుకుంటారు. దీని థీమ్ అందరికీ నీరు. బ్రెజిల్లోని కురిటిబాలో డ్యాంలచే ప్రభావితమైన ప్రజలు 1997 మొదటి అంతర్జాతీయ సమావేశం నుండి 20 దేశాల నిపుణులు మార్చ్ 14న నదుల కోసం చర్య దినంగా ప్రకటించారు. ఇటీవల జలశక్తి మంత్రిత్వ శాఖ ఎన్ని నదుల బేసిన్ నిర్వహణ కోసం 12 సాంకేతిక విద్యా సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుంది? ఆన్సర్ is B, 6. జాతీయ నదీ పరిరక్షణ ప్రణాళికలో భాగంగా నర్మదా, గోదావరి, మహానది, కృష్ణ, కావేరి మరియు పెరియార్ అనే 6 నదుల పరివాహక నిర్వహణ కోసం రీసెర్చ్ కార్యక్రమాలపై సహకరించే మంత్రిత్వ శాఖ 12 సాంకేతిక విద్యా సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గంగా నదిని శుద్ధి చేయడంలో
ప్రయత్నాలను హైలైట్ చేశారు.
నమామి గంగేకు యునెస్కో గుర్తింపు లభించింది.
బ్రహ్మపుత్ర వంటి పెద్ద అల్లిన నదుల సంక్లిష్ట ప్రవాహ నమూనాలను అర్థం చేసుకోవడానికి ఇటీవల ఏ ఐఐటి బ్రహ్మ 2D నమూనాలను అభివృద్ధి చేసింది? Answer is B IIT Guwahati. Cooum మరియు అడయార్ నదులు ఏ రాష్ట్రంలో ప్రవహిస్తున్నాయి? Answer is D Tamil Nadu. Next question, Gomti మరియు ఘాగ్రా నదులు భారతదేశంలోని ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ప్రవహిస్తాయి? Answer is C Uttar Pradesh. క్రింది వాటిలో ఎన్ని నదులు రెండు కంటే ఎక్కువ దేశాల గుండా ప్రవహిస్తున్నాయి?
ఆన్సర్ is D Nile నది, డానుబే, మెకాంగ్ నది, రైన్ నది, నైజర్ నది.
క్రింది వాటిలో పశ్చిమాన ప్రవహించే నదుల లక్షణాలు ఏవి? దిగువ ఇచ్చిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Answer is B 2 and 3. ఇది డిస్ట్రిబ్యూటరీలను ఏర్పాటు చేయవు, ఇవి డెల్టాలను ఏర్పరచవు. అరేబియా సముద్రం వైపు ప్రవహించే నదులు చిన్న ప్రవాహాలను కలిగి ఉంటాయి, ఎందుకంటే వాటి మూలాలు సముద్రానికి దగ్గరగా ఉంటాయి కాబట్టి. అరేబియా సముద్రంలో పడే ద్వీపకల్ప నదులు డెల్టాలను ఏర్పరచవు. ఈ నదులు ఉపనదులు చాలా చిన్నవిగా ఉంటాయి. క్రింది నదులను పరిగణించండి. పైన పేర్కొన్న వాటిలో పశ్చిమాన ప్రవహించే నదులు అరేబియా సముద్రంలో కలుస్తాయి. ఆన్సర్ is C 1, 2 మరియు 5. నర్మదా, మాహి మరియు శరావతి. నర్మదా నదిని రేవా అని, గతంలో నర్మదా అని పిలిచేవారు. ఇది పశ్చిమాన ప్రవహించే అతిపెద్ద నది. మధ్యప్రదేశ్లోని అనుప్పూర్ జిల్లాలోని అమర్కంటక్ పీఠభూమికి సమీపంలో ఉన్న మైకాలా శ్రేణి నుండి ఉద్భవిస్తుంది. తప్తి లేదా తపి ద్వీపకల్ప భారతదేశంలో పశ్చిమాన ప్రవహించే రెండవ అతిపెద్ద నది. ఇది మధ్యప్రదేశ్లోని ముల్తాయ్ రిజర్వ్ ఫారెస్ట్ నుండి ఉద్భవిస్తుంది. ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్, ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు వీడియోను చూసి. మహీ నది అనేది మహిసాగర్ అని కూడా పిలుస్తారు. మహీ నది మధ్యప్రదేశ్లోని థార్ జిల్లాలో పుట్టింది. సబర్ మరియు హత్మతి అనే రెండు ప్రవాహాలు కలిసి సబర్మతి నదిని ఏర్పరుస్తాయి. ఈ నది రాజస్థాన్ మరియు గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. లూని ఒక ఎండోరిక్ నది.
తావా నది నర్మదా నదికి అతి పొడవైన ఉపనది. బేతుల్లోని సత్పురా శ్రేణి నుండి పుడుతుంది. శరావతి నది కర్ణాటక రాష్ట్రంలో పశ్చిమ వైపు ప్రవహించి ముఖ్యమైన నది. ఈ నది కర్ణాటకలోని షిమోగా జిల్లాలోని తీర్థహల్లి తాలూకాలో పుట్టి అరేబియా సముద్రంలో ముగుస్తుంది. ఈ నదులు, ఉపనదులు ఎక్కడ పుడతాయి, ఎక్కడ ముగుస్తాయి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. కుట్టం పెరూర్ నది క్రింది వాటిలో ఏ నదికి ఉపనది? కింద ఇచ్చిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. బి 1 మరియు 2, పంబా సెకండ్ అచ్చం కోవిల్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన ప్రకటనల నుండి వన్యప్రాణుల అభయారణ్యంను గుర్తించండి. అభయారణ్యం జోంక్, సుందర్ మరియు ఇంద్రా నదుల పరివాహక ప్రాంతంగా ఉంది. ఇది ఒడిశా మరియు ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల మీదుగా అడవి గేదెలను వలస లింకును ఏర్పరుస్తుంది. చుక్తియా, భుంజియా తెగలు అభయారణ్యం లోపల నివసిస్తున్నాయి. దిగువ ఇచ్చిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఆన్సర్ is D Sunabeda వన్యప్రాణుల అభయారణ్యం. సునబేడ పీఠభూమి ఎక్కువ గడ్డితో కప్పబడిన పీఠభూమి. సునబేడ వన్యప్రాణుల అభయారణ్యం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఉదంతి మరియు సీతానది అభయారణ్యాలకు ఆనుకొని ఉన్న ఒడిస్సాలోని నువాపాడా జిల్లాలో ఉంది. హరికే చిత్తడి నేల క్రింది ఏ నదుల సంగమం మీద ఉంది? ఆన్సర్ is C Sutlej మరియు చీనాబ్. హరికే చిత్తడి నేల ఉత్తర భారతదేశంలో అతిపెద్ద వాటిలో ఒకటి. ఇది పంజాబ్ రాష్ట్రంలోని టర్న్ తరుణ్ జిల్లాలో ఉంది. ఇది బియాస్ మరియు సట్లేజ్ నది సంగమము. ఆర్కిటిక్ మరియు సైబీరియా నుండి సందర్శించే పక్షులకు నిలయము. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇది మానవ నిర్మిత నదీ తీర చుక్కల చిత్తడి నేల. 1982లో పక్షుల అభయారణ్యంగా ప్రకటించిన హరికే పట్టన్ బర్డ్ శాంక్చురీ అని పేరు పెట్టారు. పర్యావరణ వ్యవస్థ పరిరక్షణ, అభివృద్ధి మరియు పరిరక్షణ కోసం భారతదేశంలోని రామ్సర్ ప్రదేశాలలో ఇది ఒకటి. క్రింది ప్రకటనలను పరిగణించండి. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? ఆన్సర్ is 1 మరియు 2 సి. అరుణాచల్ ప్రదేశ్లోని కమెంగ్ హైడ్రో పవర్ స్టేషన్ ఈశాన్య భారతంలో అతిపెద్ద హెచ్పిపి. ఇది బీచోం మరియు టెంగా నదులపై ఉన్న ఆధారిత ప్రాజెక్ట్. టిప్పినాలా, తంగా, బీచోం ఈ క్రింది వాటిలో ఏ నదికి ఉపనదులు? Answer is C Kameng.
ఇగ్లెనెస్ట్ సెస్సా వన్యప్రాణుల అభయారణ్యం యొక్క తూర్పు భాగంలో తిప్పినాల అంటే టిప్పి నది ద్వారా ప్రవహిస్తుంది. పశ్చిమ కమెంగ్ జిల్లా గుండా ప్రవహించే ఇతర ప్రధాన నదులు టెంగా, బీనోచ్ మరియు దిరాంగ్చు కమెంగ్ యొక్క ఉపనదులు. ఇటీవల ప్రారంభించిన ప్రచారానికి సంబంధించిన మన జీవిత కాలంలో ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. ఆన్సర్ is B. ఇది COP27 Sharm el Sheikh వద్ద ప్రారంభించబడింది. క్రింది వాటిలో జమ్మూ మరియు కాశ్మీర్ గుండా ప్రవహించే నదులు ఏది? దిగువ ఇచ్చిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానం ఎంచుకోండి. ఆన్సర్ is D. బెంగ్రీ, మూతా, మార్ఖా, కిషన్ గంగా. జమ్మూ కాశ్మీర్లోని ప్రధాన నదులు బెంగ్రీ లేదా బృంగి నది, చినాబ్ నది, దూద్ గంగా, జీలం యొక్క ఉపనది. ఇది లూదుర్మార్గ్ నుండి ప్రవహిస్తుంది మరియు తాటకూటి శిఖరం సమీపంలో మధ్య పీర్ పంజాల్ శ్రేణిలో పెరుగుతుంది. జీలం నది, లీడర్ నది,
మార్ఖా నాలా, కిషన్ గంగా.
వాతావరణ నదులు ఏ దేశంలో భారీ వర్షాలు, వరదలు మరియు భారీ హిమపాతాన్ని తెస్తాయని భావిస్తున్నారు? Answer is B, USA. Thank you. Please subscribe the channel, like and share the.